మిగతా కూడా అన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. సో ఈ కేసులో ఆరుగురు ముద్దాయిలను కూడా పూర్తిగా అరెస్ట్ చేయడం జరిగిందని తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. గత నెలలో మనకి ఇక్కడ మన మయూరి జంక్షన్లో రాజస్థాన్కి చెందినటువంటి ఒక మన దగ్గర రాజస్థాన్ నుంచి మన దగ్గరకు వచ్చి వ్యాపారం చేసుకుంటూ వస్తున్నటువంటి భగవాన్ రామ్ అన్న అతన్ని రాజస్థాన్ నుంచి వచ్చి కొంతమంది తీసుకొని వెళ్ళి కారులో ఎక్కించి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి అతన్ని కొట్టి మూత్రం తాగించి తర్వాత అది వీడియో తీసి ఆ వీడియోస్ వైరల్ చేశారు. ఆ తర్వాత అతను వచ్చి మనకి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. అప్పుడు వెంటనే కేసు నమోదు చేసిన వెంటనే ఆ ఆరుగురు ఆ రోజు ఈ నేరంలో పాల్గొనడం జరిగింది. ఆరుగురులో మొదట ఆయన్ని ఆల్రెడీ అరెస్ట్ చేశాం, అతను జైల్లో ఉన్నాడు. ఇవాళ తర్వాత మధ్యలో మనం టీమ్స్ ఫామ్ చేసి ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు రాజస్థాన్ అవి పంపించడం జరిగింది. తర్వాత వాళ్ళని కంటిన్యూస్గా మానిటరింగ్ చేయటం వల్ల ఈరోజు మిగిలిన ఐదుగురు ముద్దాయిలు కూడా మన ముందు సరెండర్ అయ్యారు. ఇవాళ రాజస్థాన్ నుంచి వాళ్ళు ఇక్కడికి వచ్చి పోలీస్ స్టేషన్లో సరెండర్ అయిపోయారు. వాళ్ళ నేరాన్ని అంగీకరిస్తూ వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వారిని రిమాండ్కి పంపిస్తున్నాం.